హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం నేను బీరకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. సో ముందుగా బీరకాయల్ని బాగా వాష్ చేసుకొని పైన లేయర్ అంతా పీల్ చేసి పెట్టుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి, ఇలా చిన్న పీసెస్గా. తర్వాత వీటిని మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. సో అందుకనే స్టవ్ ఆన్ చేసి ఈ బాణలి అలాగే పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసి బాగా వేయించుకోండి. సో ఈ బీరకాయ పచ్చడిలో పైన పీల్ చేసిన తోలు కూడా వేస్ట్ కాదండి, అది కూడా ఇందులో వేయచ్చు. వేసి చూడండి, వేసాను. వేసి ఇది కూడా బాగా ఫ్రై చేసుకోండి. సో తర్వాత ఇప్పుడు మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసి ఒక 3 టొమాటోస్ని కట్ చేసి వేయండి. నేను ఇక్కడ ఒక బీరకాయ తీసుకున్నా, దానికి ఈ క్వాంటిటీస్ మీకు క్వాంటిటీ పెరిగి కొద్దీ మిరపకాయలు, టొమాటోస్ పెంచుకోండి. ఇలా బాగా మగ్గనివ్వండి మూత పెట్టి. ఈ టొమాటో పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. చల్లారిన వీటినన్నిటిని మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక 4, తగినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసి మిక్సీ పట్టుకుంటే మన టేస్టీ అయిన బీరకాయ పచ్చడి రెడీ. దీంట్లో నీళ్ళు వేయకండి, డైరెక్ట్గా మిక్సీ పడితే రెడీ.